హాయ్ అండి అందరికీ. మనం ఈ రోజు ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే, కొత్తగా ఎవరైతే జాయిన్ అయినారో ఆ, వాళ్ళకి ఇది చాలా వాల్యుబుల్ కంటెంట్ గా ఉంటుంది. కొత్తగా జాయిన్ అయిన డీసీ కానీ, టీపీఏ కానీ, బీపీసీస్ కానీ వాళ్ళకి ఇది చాలా వాల్యుబుల్ కంటెంట్ గా ఉంటుంది. దీంట్లో మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, బాలసంజీవని యాప్ లో reports ఎలా డౌన్లోడ్ చేయాలా, ఆ reports ని ఎలా మనం కన్సాలిడేట్ చేసేసి ఎవరికి ఆ, ఎవరికి ఫార్వర్డ్ చేసి ఎలా వాళ్ళ దగ్గర నుంచి వర్క్ చేయించుకోవాలా, ఎంత పెండింగ్స్ ఉండేది అనేది ఎలా తెలుసుకోవాలనేది మనం ఈ వీడియోలో చేయబోతున్నాం. First of all C D P O login కానీ, సూపర్వైజర్ లాగిన్ కానీ, లేదు డిస్ట్రిక్ట్ లాగిన్ కానీ ఓపెన్ చేసుకున్నారంటే మనకు డాష్ బోర్డ్ అయితే హోమ్ పేజ్ ఇలానే ఉంటుంది. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో టాప్ లో మీకు ఈ యారో మార్క్ కనిపిస్తాను చూసారా? ఈ యారో మార్క్ మీరు క్లిక్ చేసినారంటే మీకు కొన్ని కొన్ని కాలమ్స్ అనేది ఓపెన్ అవుతుంది, ఓకేనా? కొన్ని tabs, home, dashboard, reports, reset password, registrations అనేసి ఇలా కొన్ని ట్యాబ్స్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మాక్సిమం మనం వాడేది ఎక్కువగా reports and reset password. Passwords ఏదైనా రీసెట్ చేయాలంటే రీసెట్ పాస్వర్డ్కి వెళ్తాము. Reports లో మాక్సిమం అన్ని reports అనేది కవర్ అయిపోతుంది దీంట్లో, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూడబోయే reports ఏమంటే స్టాక్ రిసీప్ట్స్, ఓకేనా? Are eight లో స్టాక్ రిసీప్ట్స్ అనేది మనం ప్రతిరోజు ఇది ఫాలో చేయాల్సిన ఒక వర్క్ అండి. దీంట్లో మనము బిఎస్ కిట్ కానీ, బాలామృతము, rice, oil, dal, egg phase one, phase two, phase three, phase four ప్రతి ఒక్కటి ఇక్కడి నుంచి మనం ఫాలో చేస్తాం. దీన్ని ఈ వర్క్ ని నేను ఎలా ఫాలో చేస్తున్నాను అనేది మీకు ఒకసారి చెప్తాను చూడండి. ఈ ఈ విధంగా మీరు వాళ్ళని ఫాలో చేసినారంటే మీ వర్క్ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. నేను ఒక కన్సాలిడేట్ చేసి ఒక ఎక్సెల్ అనేది ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ ఎక్సెల్ లో ఇక్కడి నుంచి డేటా తీసి దాంట్లో కాపీ పేస్ట్ చేస్తాను. కొంతమంది మేబీ ఇక్కడి నుంచి డౌన్లోడ్ చేసి ప్రతి దానికి వాళ్ళు ఫార్మేటింగ్ చేసి పంపించేసి పంపించే మెథడ్స్ కొన్ని ఉంటుంది. లేదు అంటే మనం ఆల్రెడీ ఒక ఒక డేటాని కన్సాలిడేట్ చేసి పెట్టేసి ఉంటాము. దాంట్లో ఈ డేటాని కాపీ పేస్ట్ చేసి వాట్సాప్ లో షేర్ చేసేది ఒక మెథడ్ అనేది ఉంటుందండి. దీంట్లో నేను ఎలా నేను ఎలా వర్క్ చేస్తాను అనేది చెప్తాను. దీనికన్నా సింపుల్ గా వర్క్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. నా వర్క్ ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి, ఓకేనా? Are eight కి వెళ్దాం. స్టాక్ రిసిప్ట్స్ అనేసి ఉంటుంది. స్టాక్ రిసిప్ట్స్ లో first of all R eight eight point four అనేది చూసారా? రైస్, ఆయిల్, దాల్, ఓకేనా? రైస్, దాల్, ఆయిల్ అనేసి చూసారా? వీటిని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ B S kit, Balamrutham milk R eight point two ఉంటుంది, ఆర్ ఎయిట్ పాయింట్ త్రీ ఉంటుంది, ఆర్ ఎయిట్ పాయింట్ ఫోర్. ఇక్కడ చూసారంటే R eight point two, eight point three, eight point four లో ఏదైతే ఉందో eight point five, eight point six లో కూడా అదే ఉంటుంది, ఓకేనా? B S kit, Balamrutham, milk, rice, oil, dal కలిపి వస్తుంది ఎయిట్ పాయింట్ ఫైవ్ లో. ఎయిట్ పాయింట్ సిక్స్ లో ఎగ్, అంటే ఇక్కడ వచ్చి సూపర్వైజర్ కన్ఫర్మేషన్ అనేసి ఉంటుంది, ఓకేనా? ఈ రెండు సూపర్వైజర్ కన్ఫర్మేషన్ లో ఉండేది తీసుకుంటాం. ఇది ఒక్కటి మాత్రం R one eight point four ఉంది చూసారా, రైస్, ఆయిల్, దాల్. ఇవి మాత్రం ఏం చేస్తామంటే నార్మల్ గా ఉండేది తీసుకుంటాం, ఓకేనా? రైస్, ఆయిల్, దాల్ ఎందుకు నార్మల్ గా ఉండేది తీసుకుంటామంటే దీంట్లో ప్రతిదీ ఇండివిజువల్ గా ఇచ్చేసి ఉంటారు. నేను ఈ ఒక రిపోర్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. దీంట్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ లో ఉండే రైస్, ఆయిల్, దాల్ కూడా మనం తీసుకోవచ్చు. బట్ దీనికి దానికి ఉండే డిఫరెన్స్ నేను చూపిస్తాను చూడండి. For example R eight point four అనేసి ఒక ఆప్షన్ ఉంది, రైస్, దాల్, ఆయిల్ the. దాన్ని క్లిక్ చేస్తాను నేను ఇప్పుడు. క్లిక్ చేసినామంటే ఇలా మనకు ఆప్షన్స్ వస్తుంది. దీంట్లో Twenty twenty five just మీరు ఒకసారి ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూసారంటేనే మీకు ఐడియా వచ్చేస్తుంది. మే మంత్ యొక్క డేటా మనం తీసుకున్నాం. ఫార్మేట్ వచ్చి ప్రాజెక్ట్ వైస్ మనకి రిపోర్ట్ కావాలా, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిడిపిఓ లాగిన్ లో తీసుకున్నారంటే మీ ప్రాజెక్ట్ యొక్క డేటానే వస్తుంది కాబట్టి సెక్టర్ వైస్ రిపోర్ట్ కానీ సెంటర్ వైస్ రిపోర్ట్ కానీ మీరు తీసుకోవచ్చు, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రాజెక్ట్ వైస్ రిపోర్ట్ తీసుకుంటాను, గెట్ డేటా ఇస్తున్నాను, ఓకేనా. గెట్ డేటా ఇచ్చామంటే ఇక్కడ చూడండి మనకు rice three kgs packet, rice one K G packet, ఇట్లా త్రీ కేజీ ప్యాకెట్ సపరేట్ గా, వన్ కేజీ ప్యాకెట్ సపరేట్ గా వస్తుంది. ఇక్కడ చూడండి one K G packet dal one K G packet and then scroll చేసామంటే దాల్ వన్ కేజీ ప్యాకెట్, ఇది టీహెచ్ఆర్ కోసం, ఇది ప్రీ స్కూల్ వాళ్ళ కోసం, ఓకేనా. ఇట్లా ప్రతిదీ డివైడ్ అయ్యి వస్తుంది. అదే మీరు సేమ్ అదే రిపోర్ట్స్కి వెళ్ళి స్టాక్ స్టాక్ రిసిప్ట్స్ లో ఇక్కడ మీకు ఆ ఎయిట్ పాయింట్ ఫైవ్ లో, ఓకేనా, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీన్ని డౌన్లోడ్ చేసి నేను ఎలా చేయాలనేది నెక్స్ట్ చెప్తాను. Twenty twenty five May month పెట్టుకుంటాం. ప్రాజెక్ట్ వైజ్ రిపోర్ట్ నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు గెట్ డేటా ఇస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు గెట్ డేటా ఇచ్చాక ఇక్కడ చూడండి మీకు బిఎస్ కిట్, బాలామృతం, మిల్క్ వచ్చింది, ఓకేనా. వాటి యొక్క స్టేటసెస్ వచ్చింది. ఇంకొంచెం స్క్రాల్ చేసినారంటే రైస్, ఆయిల్, దాల్ కూడా ఉంది. బట్ ఎలా ఉందంటే కంబైన్డ్ గా ఉంది. రైస్ అంటే ఒకేసారి చేశారు, కలిపి చేశారు. T H R the and then pre school రెండు కలిపి ఇక్కడే చేసి ఉంటారు. మనకు ఉండే డేటానే ఇంతవరకే ఉంటుంది, ఓకేనా. అలా కాకుండా అన్ని సపరేట్ గా కావాలంటే మనం తీసుకునేదే మనం ఎక్కడి నుంచి తీసుకుంటామంటే రిపోర్ట్స్ లో ఇంతకు ముందు చూసాం చూసారా, స్టాక్ రిసిప్ట్స్ లో రైస్, ఆయిల్, దాల్, ఈ డేటా అనేది మనం తీసుకుంటాం ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఇప్పుడైతే ఇంతకు ముందు అయితే ఏప్రిల్ కు ముందు అయితే సూపర్వైజర్ కన్ఫర్మేషన్ ఉండింది. అంగన్వాడీ వర్కర్ ఏదైతే పెడతారో దాన్ని సూపర్వైజర్ ఒకసారి కన్ఫర్మ్ చేస్తారు. రిసిప్ట్స్ ఏదైతే పెడతారో దాన్ని. ఈ రిసిప్ట్స్, ఇండెంట్ ఇవన్నీ ఏం అంటే ఏమని తెలియకపోతే నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియో అనేది అప్లోడ్ చేసినాను, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ వీడియో వెళ్ళి చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. నేను డిస్క్రిప్షన్ లో కావాలంటే లింక్ ఇస్తాను. ఇప్పుడు గెట్ డేటా ఇస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు రైస్ అన్ని సపరేట్ సపరేట్ గా మనకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఎక్సెల్ ఫార్మేట్ కి మనం డౌన్లోడ్ చేసుకోవాలా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్సెల్ ఫార్మేట్ కి డౌన్లోడ్ చేసుకున్నా. ఇక్కడ డౌన్లోడ్ అయింది చూసారా, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి అంటే ఈ ఫార్మేట్ ని నేను ఓపెన్ చేయాలనుకుంటున్నాను, ఓకేనా. ఇది ఇదైతే ఈ ఫైల్ అయితే కరెక్ట్ కరప్టెడ్ are unsafe అయ్యిండొచ్చు, మీరు ఓకేనా ఓపెన్ చేసేకే అని అడుగుతుంది. ఓకే ఎస్ అని ఇస్తున్నాను. ఈ ఫార్మేట్ అయితే ఓపెన్ అయిపోయింది మనకి. దీంట్లో కొన్నిసార్లు ఎనేబుల్ ఎడిటింగ్ అనేది అడుగుతుంది, కొన్నిసార్లు అడగదు, ఓకేనా. ఇట్లా మనకు షీట్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను పెట్టుకో నేను ఆల్రెడీ ఒక షీట్ అయితే పెట్టుకొని ఉన్నాను చూసారా. ఇది రైస్, ఆయిల్, దాల్ యొక్క షీట్. ఇది రైస్, దాల్, ఆయిల్ ప్రతి ఒక్కటి ఇలా ఉంటుంది. ప్రతి దానికి నేను ఒక్కొక్కసారి ఇలా కండిషనల్ ఫార్మేటింగ్ ఇచ్చుకుంటా అలా చేసుకుంటా ఉండడం కంటే ఒకసారి సెట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఆల్రెడీ ఉంది చూసారా ఈ డేటా, ఎక్కడైతే మనం కావాలో అది క్లిక్ చేస్తాం. మీరు షార్ట్ కట్స్ యూజ్ చేయాలంటే షిఫ్ట్ పట్టుకొని రైట్ యారో మార్క్ ఒకసారి క్లిక్ చేసినారంటే ఆ ఒక్కటి మాత్రం నెక్స్ట్ నెక్స్ట్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ అవుతుంది. అండ్ then full గా ఎంతవరకు కంటెంట్ ఉందో అది సెలెక్ట్ చేయాలంటే కంట్రోల్ షిఫ్ట్ పట్టుకొని డౌన్ యారో. ఓకేనా, సెలెక్ట్ అయిపోయింది. లేదు అంటే మీరు మౌస్ లో ఇలా ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు, కాలమ్స్ రోస్ ని ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు కంట్రోల్ సి ఇస్తున్నాను, ఆల్ట్ ట్యాబ్ ఇచ్చినారంటే నెక్స్ట్ ట్యాబ్ కి వెళ్తుంది. ఓకేనా, ప్రీవియస్ గా యూజ్ చేసిన ట్యాబ్ కి వెళ్తుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ క్లిక్ చేసేసి కంట్రోల్ బి చూసారంటే ఆటోమేటిక్ గా కండిషనల్ ఫార్మేటింగ్ కూడా అప్లై అయిపోయింది. ఈ కండిషనల్ ఫార్మేటింగ్ నేను ఎలా చేశానంటే ఈ ఈ ఇది ఎంతవరకు అయితే మనకు కండిషనల్ ఫార్మేటింగ్ అప్లై అవ్వాలో అంతవరకు ఆ రోని కానీ ఆ కాలం ని కానీ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూసారా పైన కండిషనల్ ఫార్మేటింగ్ అని ఉంది, దీన్ని క్లిక్ చేసి కలర్ స్కేల్స్ అనేసి ఉంది చూసారా, దీంట్లో ఫస్ట్ వన్ కానీ సెకండ్ వన్ కానీ ఇవ్వాలా. ఓకేనా, డిఫరెన్స్ ఏమి ఫస్ట్ వన్ కి సెకండ్ వన్ కి డిఫరెన్స్ ఏమంటే ఫస్ట్ వన్ లో చూడండి ఏదైతే హైయెస్ట్ కౌంట్ ఉంటుందో దాన్ని గ్రీన్ లో చూపిస్తుంది. ఇక్కడ చూడండి సెకండ్ వన్ సెలెక్ట్ చేసినామంటే హైయెస్ట్ కౌంట్ ని రెడ్ లో చూపిస్తుంది. ఓకేనా, మీరు పెండింగ్స్ చూపిస్తున్నారంటే సెకండ్ వన్ సెలెక్ట్ చేయండి. ఓకేనా, హైయెస్ట్ పెండింగ్ ఎవరు ఉన్నారని చూపించాలంటే సెకండ్ వన్. ఓకేనా, లేదు ఆ ఎవరైతే ఎక్కువ చేసిండారని చూపించాలంటే ఫస్ట్ వన్ సెలెక్ట్ చేయాలా. ఓకేనా, ఇలా కండిషనల్ ఫార్మేటింగ్ మనం యూజ్ చేస్తాం. ఇప్పుడు ఏదైతే మీరు కండిషనల్ ఫార్మేటింగ్ యూజ్ చేసేసారో, ఫర్ ఎగ్జాంపుల్ నేను దీని మీద అన్ని నేను రెడ్ లైన్ లో చూపించాలనుకోండి, ఇక్కడ రెడ్ అప్లై చేస్తాను. కానీ ఇక్కడ చూసారంటే మనకి రెడ్ అప్లై కాలేదు, అప్లై అయింది బట్ మనకి విజిబుల్ కాలేదు. ఈ కండిషనల్ ఫార్మేటింగ్ ని మీరు రిమూవ్ చేయాలనుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అది సెలెక్ట్ చేసుకొని సేమ్ కండిషనల్ ఫార్మేటింగ్ వెళ్ళి క్లియర్ రూల్స్ అనేసి ఉంటుంది. Clear rules from selected cells అంటే నేను సెలెక్ట్ చేసుకున్న సెల్స్ వరకు మాత్రమే నాకు ఆ రూల్స్ ని కండిషనల్ రూల్స్ ఏదైతే పెట్టినామో ఫార్మేటింగ్ రూల్స్ అవి రిమూవ్ చేసే అంటున్నా. చూసారంటే మనం అప్లై చేసిన రెడ్ కలర్ వచ్చేసింది. ఓకేనా, నేనైతే కంట్రోల్ జెడ్ ఇచ్చాను. ఇప్పుడు చూసారంటే ఇలా ప్రతి డేటా ఇక్కడ నుంచి కాపీ చేయడం, ఇక్కడ పేస్ట్ చేసుకుంటా, ఇక్కడ కాపీ చేస్తా, ఇక్కడ పేస్ట్ చేసుకుంటా. ఓకేనా, పేస్ట్ చేసి వీటన్నిటిని అట్లే సెలెక్ట్ చేసి కంట్రోల్ సి కంట్రోల్ సి చేసి డైరెక్ట్ గా మీరు వాట్సాప్ చాట్కి వెళ్ళినారంటే జస్ట్ వాట్సాప్ చాట్కి వెళ్తారు. మీ గ్రూప్ ఏదైతే ఉంటుందో ఆ గ్రూప్ కి జస్ట్ మీరు సెలెక్ట్ చేసి క్లిక్ చేసి అక్కడ పేస్ట్ చేసినారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్లిక్ చేసి కంట్రోల్ వి ఇచ్చినామంటే అది స్క్రీన్ షాట్ లాగా మనకి ఇక్కడ ఇన్సర్ట్ అయిపోతుంది. జస్ట్ దాన్ని అట్లే సెండ్ ఇవ్వడం అంతే. ఇలా ఈ రిపోర్ట్ ని మీరు ఇది మీకు ఈజీ అనిపిస్తే ఇలా చేసుకోవచ్చు మీరు. ఓకేనా, నేను ఇదైతే కన్సాలిడేట్ చేసి ఎక్సెల్ షీట్ అయితే ప్రతిదానికి రెడీ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ చూసారంటే మీకు తెలుస్తుంది. సేమ్ అదేలాగానే బిఎస్ కిట్ బాలామృతము మిల్క్ ఆ రిపోర్ట్ డౌన్లోడ్ చేస్తాం, ఇక్కడ కాపీ పేస్ట్ చేసుకుంటాం. అండ్ then ఇక్కడ సూపర్వైజర్ పెండింగ్ అని ఉంది చూసారా. ఇప్పుడు మనకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ సూపర్వైజర్ అప్రూవల్ అనేది తీసేశారు. సో that నేను దీన్ని జీరోస్ లో పెట్టినాను. ఈ కావాలంటే ఈ కాలం ని మనం రిమూవ్ చేసేయచ్చు. ఓకేనా, నేను జస్ట్ అట్లే పెట్టినాను, ఇక్కడ జీరోస్ పెట్టి వదిలేసిన. ఓకేనా, సూపర్వైజర్ అప్రూవల్ ఇప్పుడు ఇప్పుడైతే కన్ఫర్మేషన్ అవసరం లేదు, సూపర్వైజర్ కన్ఫర్మేషన్ అవసరం లేదు. జస్ట్ రిసీప్ట్స్ ఎంతైతే కంప్లీట్ అయిందో ఇక్కడ పేస్ట్ చేసినామంటే ఆటోమేటిక్ గా పెండింగ్ అనేది చూపించేస్తుంది. అట్లా బిఎస్ కిట్, బాలామృతము, మిల్క్ డౌన్లోడ్ చేస్తాం, ఇక్కడ కాపీ పేస్ట్ చేస్తాం. సేమ్ అదేలాగా రైస్, ఆయిల్, దాల్. నెక్స్ట్ అదేలాగా egg phase one, phase two, phase three, phase four. ఓకేనా? ఫోర్ ఫేసెస్ కి సింగిల్ సింగిల్ గా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అక్కడ phase one copy paste copy చేసుకుంటా ఇక్కడ వచ్చి పేస్ట్ చేసినానంటే ఆటోమేటిక్ కండిషనల్ ఫార్మేటింగ్ అప్లై అవుతుంది. జస్ట్ దీన్ని అట్లే కాపీ పేస్ట్. ఓకేనా? ఈ పెండింగ్స్ ని రెడ్ కలర్స్ లో హైలైట్ చేసుకున్నా, అంటే ఫార్మేటింగ్ ఏమీ చేయాల్సిన నీడ్ ఉండదు నేను. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్ వన్ నేను ఫస్ట్ మంత్ స్టార్టింగ్ లో సెవెన్ డేస్ వరకు ఫేస్ వన్ ఏ ఫాలో చేస్తాను. సెవెన్ డేస్ కంప్లీట్ అయ్యి ఎయిత్ డే స్టార్ట్ అయింది అనుకోండి, ఫేస్ వన్ ఫేస్ టూ కూడా చేయాలా. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఫేస్ వన్ పేస్ట్ చేస్తా, ఇక్కడ ఫేస్ టూ పేస్ట్ చేస్తా, రెండింటిని సపరేట్ సపరేట్ గా స్క్రీన్ షాట్ వాట్సాప్ లో షేర్ చేసేస్తాను. ఓకేనా? ఆ తర్వాత వాళ్ళకి వీసీ తీసుకొని మీది ఈ ప్రాజెక్ట్ లో ఇక్కడ ఇక్కడ పెండింగ్ ఉందండి, ఒకసారి బీబీసీస్ కానీ ఇన్ఫార్మ్ చేసి ఇవన్నీ క్లియర్ చేసుకోమంటాను. ఓకేనా? ఇలా మనమైతే నేనైతే ఇక్కడ వర్క్ చేస్తుంటాను. నెక్స్ట్ ఈ ఆధార్ సంబంధించిన reports ఏదైతే ఉన్నాయో సేమ్ ఇదే విధంగానే మనము ఆధార్ సంబంధించింది కూడా మనం ఫాలో చేస్తూ ఉంటాము. ఇక్కడ బెనిఫిషియరీ రిజిస్ట్రేషన్ అని చూసారా, ఆర్ వన్ లో దీనికి వెళ్ళినారంటే దీంట్లో మనకు చిల్డ్రన్ ఆధార్ సీడింగ్ రిపోర్ట్ అనేసి ఆర్ వన్ పాయింట్ సిక్స్ అనేసి ఒక ఒక కాలం ఉంటుంది. ఓకేనా? ఒక ట్యాబ్ అనుకోవచ్చు. దీన్ని క్లిక్ చేసినారంటే మనకు ప్రాజెక్ట్ వైజ్ కానీ, సెక్టార్ వైజ్ కానీ, సెంటర్ వైజ్ కానీ రిపోర్ట్ తీసుకోవచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రాజెక్ట్ వైజ్ క్లిక్ చేస్తాను, గెట్ డేటా ఇస్తున్నా. ఓకేనా? ఇక్కడ చూసారంటే zero to six months, seven to thirty six months, thirty seven to seventy two months అనేసి మనకు మూడుగా డివైడ్ చేసి ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఈ ఎక్సెల్ ని డౌన్లోడ్ చేస్తాను. డౌన్లోడ్ చేసి అక్కడికి వెళ్తాను, ఆ షీట్ ఆ ఎక్సెల్ షీట్ ని ఓపెన్ చేస్తాను. చూసారంటే ఇలా ఓపెన్ అయింది. ఓకేనా? జస్ట్ ఒక సెకండ్. ఓకేనా? ఇక్కడ చూసారంటే మనకు ఆధార్ సంబంధించి ఆధార్ ఆధార్ సీడింగ్ రిపోర్ట్ అనేది మనకు వచ్చేసింది. ఆధార్ సీడింగ్ రిపోర్ట్ అనేది మనకు వచ్చేసింది. ఓకేనా? దీన్ని ఎనేబుల్ ఎడిటింగ్ మీకు మేబీ చూపించిందంటే ఎనేబుల్ ఎడిటింగ్ చేసుకోండి. ఇక్కడ చూసారంటే నేను ఆల్రెడీ దానికి కూడా ఒక ఫార్మేటింగ్ చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడ ఆధార్ ఎన్రోల్మెంట్స్. ఓకేనా? దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ నుంచి మొత్తం సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ సి కింద వెళ్ళి పేస్ట్ చేసేసాను. ఓకేనా? పాస్ట్ డే డేటా ఇక్కడ పేస్ట్ చేసేసి ఇక్కడ ఏదైతే డేట్ పెట్టానో ఆ డేట్ ని ఇక్కడ కంట్రోల్ ఇక్కడ పేస్ట్ చేసేసాను. పేస్ట్ చేసేసి ఆ డేట్ ఆ డేట్ యొక్క డేటా అది. ఓకేనా? మళ్ళీ పైకి వచ్చేసి దాంట్లో ఉండే డేటాస్ అన్ని కాపీ పేస్ట్ చేసుకుంటాం. ఇలా ప్రతిదీ ఇలా పేస్ట్ చేసేసినామంటే ఎంత పెండింగ్స్ ఉంది అంటే ఈ ఆ రోజు నుంచి ఇది పాస్ట్ డే డేటా అనుకోండి. ఇక్కడ నేను ఫోర్ పెడతాను, ఇక్కడ ఈ రోజు డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ పెట్టేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు థర్టీన్ అనుకోండి, థర్టీన్ పెడతారు. ఓకేనా? ఫోర్త్ నుంచి థర్టీన్త్ వరకు మనము thousand seven thirty nine members కి ఆధార్ అప్డేట్ అనేది బిఎస్ యాప్ లో చేసిందాం. ఓకేనా? ఈ బిఎస్ యాప్ లో అప్డేట్ చేయడం అనేది ఏంది, మనము ఎన్రోల్మెంట్స్ కంప్లీట్ అయ్యి ఆధార్ కార్డ్ నంబర్ ఏదైతే ఉందో దాన్ని బిఎస్ యాప్ లో చైల్డ్ బెనిఫిషియరీ నేమ్ ఓపెన్ చేసి దాంట్లో అప్డేట్ చేసి క్లోజ్ చేసినామంటే ఈ కౌంట్ అనేది మనకు డిక్రీస్ అవుతా వస్తుంది. ఓకేనా? ఇది బిఎస్ యాప్ లో మనం ఆధార్ అప్డేట్ చేసే రిపోర్ట్. ఇలా నేను కన్సాలిడేట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా? నెక్స్ట్ సేమ్ అదేలాగా మనకు పోషన్ ట్రాకర్ లో మొబైల్ నంబర్ అప్డేషన్ కోసము ఏదైతే రిపోర్ట్ డౌన్లోడ్ చేస్తామో దాని గురించి, ఎఫ్ఆర్ఎస్ ఏదైతే ఉందో మనము ఇప్పుడు కంటిన్యూగా ఇదైతే ఫాలోఅప్ చేసుకుంటా ఉన్నాం, ఎంత ఎంత చేసినారు అనేసి. ఇది ఓల్డ్ డేటా. ఎఫ్ఆర్ఎస్ ఎలా చేస్తున్నారు అంటే ప్రాజెక్ట్ వైస్ రిపోర్ట్ మనం డౌన్లోడ్ చేసి వాళ్ళకైతే ఫార్వర్డ్ చేస్తూ ఉంటాం. ఓకేనా? ప్రతిరోజు మా డే మైనస్ వన్ రిపోర్ట్ వచ్చింది అనుకోండి ఎఫ్ఆర్ఎస్ పోషన్ ట్రాకర్ లో, ఆ day minus one report download చేసి అక్కడి నుంచి దాన్ని కాపీ పేస్ట్ చేస్తాను. ఇక్కడ ఆటోమేటిక్ గా ఈ కండిషనల్ ఫార్మాటింగ్ అప్లై అయిపోతుంది. ఈ కండిషనల్ ఫార్మాటింగ్ అప్లై అయినాక అట్లే దాన్ని కాపీ ఇక్కడ నుంచి మొత్తం కంట్రోల్ ఏ ఇచ్చి కంట్రోల్ సి, వాట్సాప్ కి వెళ్ళి కంట్రోల్ వి ఇచ్చినామంటే పేస్ట్ అయిపోతుంది. ఆ స్క్రీన్ షాట్ అట్లే షేర్ చేసేస్తాం. ఓకేనా? సేమ్ అదేలాగా anganwadi worker helper opening status. ఓకేనా? ఇలా పేస్ట్ చేసుకుంటాం. దానికి పైవట్ టేబుల్ వేసుకొని నేను ఇక్కడైతే ప్రాజెక్ట్ వైజ్ డివైడ్ చేసుకున్నాను దాన్ని. ఓకేనా? ఇలా in attendance, out attendance, milk O B, milk O B ఎలా సబ్మిట్ చేయాలా అంటే ఎంతవరకు చేసిండారు, ప్రతిదీ ఇలా కన్సాలిడేట్ చేసి నేను రిపోర్ట్ అయితే పెట్టుకున్నాను. జస్ట్ దాంట్లో నుంచి డౌన్లోడ్ చేస్తాను, కాపీ పేస్ట్ చేస్తాను. ఈ ఫార్మేటింగ్ అనేది నాకు ఎప్పుడు మారదు. జస్ట్ ఇక్కడ మంత్ మారుస్తాను, మంత్ మారిందంటే ఇయర్ మారిందంటే ఇయర్ మారుస్తాను. ఆ డేటా ఇక్కడ పేస్ట్ చేస్తా వస్తా అంటాను, ఇక్కడ అప్డేట్ అవుతుంది. జస్ట్ ఈ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేసేస్తాను. షేర్ చేసేసి వాళ్ళు పీసీ తీసుకొని ఇక్కడ ఇక్కడ పెండింగ్ ఉందని మీరు ఖచ్చితంగా ఫాలో అప్ చేసుకోవాలా అన్నట్లు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి అవి క్లియర్ చేయించేస్తాం. ఓకేనా? ఇక్కడ మీకు ఏదైతే నేను స్క్రీన్ లో చూపిస్తానో అవన్నీ ఓల్డ్ డేటా. ఇప్పుడు మనం పేస్ట్ చేసింది ఒకటి రెండు మాత్రం లేటెస్ట్ డేటా, ఇప్పుడు మిగతా ఉండేవన్నీ ఓల్డ్ డేటాస్. ఓకేనా? ఇలా అండి నేనైతే వర్క్ ని ఫాలో చేసుకుంటాను. ఈ ఎఫ్ఆర్ఎస్ ఏదైతే ఉందో దీంట్లో పోషన్ ట్రాకర్ లో మనం ఇదైతే ఫాలో చేస్తాం. పోషన్ ట్రాకర్ లో మనకు రెండు స్క్రీన్ షాట్స్ ఉంటాయండి. అంటే అంటే రెండు ఎఫ్ఆర్ఎస్ చేసేటప్పుడు రెండు పాపప్స్ వస్తుంది. ఒకటి వచ్చి ఫేస్ క్యాప్చర్ చేసి ఈ కేవైసీ చేయమంటది, ఓన్లీ ఈ కేవైసీ పెండింగ్స్ ఉన్నవి కొన్ని వస్తుంది. ఆ రెండు పాపప్స్ కి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారండి. ఆ రెండు పాపప్స్ కి నేను ఒకసారి మీకు మీరు వీడియో కావాలన్నారంటే కామెంట్ లో పెట్టండి. ఆ రెండు పాపప్స్ ని చూపించి ఈ ఇది వచ్చిన ఇది వచ్చిందంటే మీరు స్కిప్ చేయాలా, ఇది వచ్చిందంటే దీన్ని ప్రొసీడ్ చేసి మీరు ఫేస్ క్యాప్చర్ చేసి ఆ తర్వాత ఈ కేవైసీ ని స్కిప్ చేయాలనేసి మీకు వీటి గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఓకేనా? Thank you అండి. మీకైతే ఈ వీడియో చాలా మీకు చాలా యూస్ఫుల్ అయి ఉంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. Thank you for watching. ఇంతవరకు మీరు పూర్తిగా ఈ వీడియో అయితే చూసినారంటే you are really interested on this content. నేను చెప్పేది కూడా మీకు చాలా బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. నా కంటెంట్ మీకు వాల్యుబుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Learn with D P.